దివ్యజ్యోతిర్నమోస్తుతే. గృహే వ్యాపారే వా విద్యా ఉద్యోగే వా నరదృష్టి దోష పరిహారార్థం అత్యున్నత రాజకీయ పదోన్నతి సామ్రాజ్యం భోగ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యం ఆహాపయామి నీరాజనానంతరం దదామి. సామ్రాజ్యం భోగ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యం.
ఈ వినాయక చవితిలో ఒక్కసారి వినాయకుడి యొక్క విగ్రహాన్ని చూస్తే జంతువులలో అతి చిన్నదైనటువంటి ఎలుకతో మొదలుకొని జంతువులు అతి పెద్దదైన ఏనుగుతో అంతం చేస్తూ వినాయకుడికి ఈ రోజున ఎలుక బొమ్మగా పెట్టి వినాయకుడికి ఈ నెత్తిన ఏనుగును పెట్టి బొజ్జన పెట్టి మనిషి అందం హృదయంలో ఉండాలి తప్ప శరీరంలో లేదు. ఈ రోజు గణేషుని అందంగా పూజిస్తున్నామా, ఆయన హృదయాన్ని పూజిస్తున్నామా తెలుసుకోవడం కోసమే వినాయకుడిని అటువంటి జన్మనిచ్చారనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. వినాయకుడి సాయి చూస్తే ఏనుగు కనిపిస్తాడు, ఏనుగు కనిపిస్తాడు, బొచ్చ కనిపిస్తాడు, తొండం కనిపిస్తుంది. అందంగా ఉన్నాడు అంటే అందంగా లేడు. అందం కాదు కావాల్సింది, హృదయం కావాలి. అది అందమైన హృదయంగా ఉండటం కొరకే ఆ దేవుణ్ణి మనకు చూపిస్తున్నారు. ఈ రోజు వారిని అన్ని రకాల పచ్చటి పైర్లకు సంబంధించినటువంటి ఫల వృక్షాలతో పాటు, జంతువులకు సంబంధించిన వృక్షాలతో పాటు, మనిషి ఆకారంతో పాటు ఈ సృష్టిలో ఉన్నటువంటి ఎనభై నాలుగు జీవరాశులకు సంబంధించినటువంటి అన్నిటి కలగలిపినటువంటి ఒక ఏకైక దేవుడు ఉన్నాడంటే అది వినాయకుడు. ఆయన్ని ఒక్కరిని పూజిస్తే అన్ని సృష్టిలో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని పూజించినట్టు భావించడం కొరకే మన పూర్వీకులు, మన దేవుళ్ళు, మన ఋషులు, మన త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు పరమేశ్వరులు కలిపి వారిని పసుపు ముద్దతో స్టార్ట్ చేసి, ఏనుగుతో స్టార్ట్ చేసి, ఎలుగుతో పూర్తి చేసి ఈ రోజు మనకు కల్పిస్తుంటే ఆ ఒక్క దేవుణ్ణి ఏ శుభకార్యానికైనా అశుభకార్యానికైనా ఈ రోజు మొదటి వినాయకుడిని పూజించమని ఎందుకు చెప్పారంటే దాన్ని చూసైనా మనలో మార్పు తెచ్చుకుంటామని. ఎక్కడ దేవుడు, ఎక్కడ జంతువు, ఎక్కడ ఎలుక, ఎక్కడ బొజ్జ, ఎక్కడ తొండం, వీటన్నిటిలో కాదు, ఆయన మనసులో ఉంది. ఆ మనసుని మనం కూడా ప్రక్షాళన చేసుకుంటే మనం కూడా ఒక ఉన్నతమైన స్థాయికి రావడానికి అవకాశం ఉంటుందని నాంది పలికిన దేవుడు వినాయకుడు. అటువంటి వినాయకుడు మన అందరం కూడా పూజించాలని, అటువంటి వినాయకుడు ఈ రోజున ఉన్నటువంటి అన్ని ఇంద్రియాలకి మూలకారకుడైనటువంటి మనం వినాయకుడిని ఎప్పుడు కూడా ఆరాధిస్తూ ఆయన పూజించినంతకాలం మన జీవితాల్లో ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటుందని రేపు అందుకనే మనం జంతువులను పూజిద్దాం, పక్షులను పూజిద్దాం, ఫల వృక్షాలు పూజిద్దాం. ఇందాక మా కళ్యాణ్ గారు చెప్పారు, ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుందంటే అదే సృష్టి కారణం. అటువంటి సృష్టిలో మనం మనుషులు పుట్టినందుకు మనం సర్వదా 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 కృతజ్ఞతలై ఉండి దేవుని యెడల భక్తిని పారవస్యాన్ని పెంచుకుంటూ ముందుకు పోదామని ఈ సందర్భంగా కావలి నియోజక ప్రజానికానికి తెలియజేస్తూ, ఆ దేవదేవుడు ఆశీస్సులు చంద్రబాబుకి ఇచ్చాడు, ఆ చంద్రబాబు ఆశీస్సులు కావలికి ఇచ్చాడు. ఆ కావల్లో ఆయన యొక్క ఆశీస్సులతో కావలిలో నిరంతరం కూడా అభివృద్ధి జరుగుతుందని, మనల్ని కావలి కాపు కాసేదానికి చంద్రబాబు ఒక పక్క, లోకేష్ ఒక పక్క ఎప్పుడు కూడా నాకు అండగా ఉన్నారు. వారి ఆశీస్సులతో కావలిని అభివృద్ధి చేసుకుంటూ పోదామని రేపు సెప్టెంబర్ మూడో తేదీన ఈ L C number one fifty eight గేటుకు సంబంధించినటువంటి అండర్ బ్రిడ్జిని కూడా దాని మీద కూడా మీటింగ్ ఉంది హైదరాబాద్లో. అది తొందరలోనే అది కూడా శాంక్షన్ అయ్యి ఈ ప్రాంతంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఓవర్ బ్రిడ్జి వస్తే ఇవన్నీ మూసుకుపోయి అందవిహీనంగా ఉంటుంది కాబట్టి ఇది మహానగరంగా రాబోతుంది కాబట్టి ఈ మహానగరాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి దీన్ని అండర్ పాస్గా కూడా ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా కలుగోలు శాంభవి ఆశీస్సులతో, ఆ గణేషుని ఆశీస్సులతో, మీ పుర ప్రజల ప్రముఖుల యొక్క దీవెనలతో తప్పకుండా అండర్ పాస్ చేసి అటు వైకుంఠపురాన్ని ఇటు కావాలని అనుసంధానం చేసుకుంటూ ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా చూసే కార్యక్రమం కూడా స్వీకారం చుట్టాం, తప్పకుండా నెరవేరుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ.